ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కాకర్లపల్లి గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్త కంచర్ల సతీష్ ఏఐ టెక్నాలజీతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వీడియో కాల్ చేసి బురిడీ కొట్టించి ముప్పై ఐదు వేల రూపాయల స్వాహా చేశాడు సైబర్ చోరుడు. కాకర్లపల్లి గ్రామానికి చెందిన చీకటి సతీష్ టీడీపీలో యాక్టివ్గా ఉండే కార్యకర్త. చంద్రబాబు అంటే చచ్చేంత అభిమానం. నాయకుడిని ఒక్కసారైనా కలవాలనే ఆశను ఒక సైబర్ కేటుగాడు ఉపయోగించుకుని చంద్రబాబు లాగా వీడియో కాల్ చేసి అనాథ శరణాలయానికి ధన సహాయం చేయాలని పలు దఫాలుగా ముప్పై ఐదు వేల రూపాయల్ని స్వాహా చేశాడు. చంద్రబాబును కలిసేందుకు విజయవాడకు వెళ్లి భంగపడి తను మోసపోయానని గ్రహించి సత్తుపల్లి మండల అధ్యక్షుని సంప్రదించారు. దీంతో పద్దెనిమిది మందితో కలిసి విజయవాడకు వెళ్లి చంద్రబాబును కలిసే ప్రయత్నం చేయగా వారిని కలిసేందుకు అపాయింట్మెంట్ దొరక్కపోవడంతో దేవినేని ఉమాను కలిసి విషయం తెలియజేశారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయమని సూచించడంతో అక్కడ ఫిర్యాదు చేసి కంచర్ల సతీష్లు ఎవరు సైబర్ నేరగాళ్ల వల్ల పడద్దని మండల అధ్యక్షులు రాంప్రసాద్ తెలిపారు.
నేను నార్మల్ కాల్ చేస్తున్నాను, నార్మల్ కాల్ మాట్లాడండి.
అలాగే సార్.
ఓకేనమ్మా.
Okay sir, thank you sir.
నమస్కారం అమ్మా, ఫోన్ చేశారా లేదా?
చేశా సార్.
ఓకేనమ్మా, నేను నార్మల్ కాల్ చేస్తున్నాను, నార్మల్ కాల్ మాట్లాడండి.
అలాగే sir.
ఓకేనమ్మా.
Okay sir, thank you sir.
నమస్కారం అమ్మా, ఫోన్ చేశారా లేదా?
చేశా సార్.
ఓకేనమ్మా, నేను నార్మల్ కాల్ చేస్తున్నాను, నార్మల్ కాల్ మాట్లాడండి.
అలాగే sir.
ఓకేనమ్మా.
Okay sir, thank you sir.
మేము గత ఆరు సంవత్సరాలుగా ఎంతో యాక్టివ్గా పార్టీ కోసం పనిచేస్తున్నాం. గత పదిహేను రోజుల నుంచి మా గ్రామంలోని కంచర్ల సతీష్ అనే వ్యక్తికి ఏఐ ఏఐ టెక్నాలజీతో చంద్రబాబు గారు మాట్లాడినట్టు, దేవినేని ఉమా గారు మాట్లాడినట్టు కాల్ చేస్తూ కాల్ చేస్తూ డబ్బులు డిమాండ్ I mean call చేస్తూ చంద్రబాబు గారిని కలు కలుద్దాము, ఆ పార్టీ గురించి మీరు బాగా చేస్తున్నారు, అవి రాష్ట్రానికి మొత్తం తెలియజేద్దాం అన్నట్టు పార్టీ ఆఫీస్కి రమ్మని చెప్పారు. అయితే ఈ వ్యక్తి ఎవరికి చెప్పకుండా ముప్పై ఐదు వేల రూపాయల అమౌంట్ అనేది ఎన్టీఆర్ వాళ్ళ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి కార్యక్రమాల కోసం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయమంటే ఒక ఫోన్పే నెంబర్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాడు. అది గురించి మొత్తం అయ్యాక విజయవాడ వెళ్ళాక ఇట్లా మోసపోయానని గ్రహించి మా కాకరపల్లి మా వాళ్ళకి చెప్తే మా వాళ్ళందరూ కలిసి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్ సిబ్బంది కూడా నిలదీశారు, మీకు ఏమైనా తెలుసా ఇది ఇది అని. నిల నిలదీసిన తర్వాత వాళ్ళు మాకేం సంబంధం లేదని చెప్పారు. దాంతో మేము మా వాళ్ళు దేవినేని ఉమా గారిని అప్రోచ్ అయ్యి జరిగిన విషయం అంతా చెప్పారు. నేను నాకు తర్వాత చెప్పడం వల్ల నేను మండల పార్టీ అధ్యక్షుడు బాధ్యతలు తీసుకొని మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళాను, బాబు గారిని కలిసి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేద్దామని. కానీ ఆయన బిజీగా ఉండడం వల్ల ఆయన షెడ్యూల్ దొరకలేదు నాకు. సో మేము తర్వాత మోసపోయాన్ని గ్రహించి మేము ఉమాగారికి చెప్పి మేము వచ్చేసాం.
వద్దులే.